ముందంజలో ఉంది. పది లక్షల కోట్లు సుమారు
అండి
వివిధ రకాలైనటువంటి పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నాయి.
బీజేపీ ఐటీలో పెట్టేసాను ఇది సోము వీర్రాజు టీవీ సెవెన్. ఇదే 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 స్టార్ట్.
సంక్షేమంలో కూడా
ఓకే.
అత్యధిక ప్రాముఖ్యత, అభివృద్ధి ఎంత అయితే ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యతతో సంక్షేమాన్ని అమలు జరపడం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. ప్రజల యొక్క సంక్షేమం కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో ఒక భాగంగానే కూటమి ప్రభుత్వం భావిస్తుంది. కానీ ప్రతిపక్షం రోజు రోజుకి దిగజారిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. విమర్శలు కానీ, భాష కానీ స్థాయి లేనటువంటి విమర్శలు.
కాంగ్రెస్
అభివృద్ధి ఒక పక్కని, సంక్షేమం ఒక పక్కని జోడు గుర్రాల స్వారీ చేస్తుంటే మేము బూతులతో స్వారీ చేస్తాం, చేతి మీదే చూపిస్తాం, ఇంకెక్కడ చూపిస్తారో త్వరలో రాబోయేటువంటి రోజుల్లో మనం కాసు కూర్చోవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
Two point zero.
పిచ్చి ముదిరిందా? పాత్రకు దూరంగా జరుగుతున్నారా? ఏ సందర్భంలో ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి? కొన్ని సందర్భాల్లో హుషారు ఎక్కువయ్యో ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారో. నాని లాంటి వారు, నాని గారంటే మచిలీపట్నం నాని, పేర్ని నాని, కొద్దిగా పాలిష్డ్గా ఉండేవారు. ఆయన కూడా స్పీడ్ పెరిగిందో, లై తప్పుతున్నారో, గాడి తప్పుతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి.
వయసు పెరిగింది.
ఒక విధంగా డిప్రెషన్లో ఉందా ప్రతిపక్షం? ఆ ప్రతిపక్షం అనొచ్చా అనకూడదా? వింత ధోరణిలో ప్రతిపక్షం ఉంటుంది. ఒక విధంగా కౌన్సిల్లో ప్రతిపక్షం ఉంటుంది, అసెంబ్లీలో వాళ్ళకి ప్రతిప ప్రతిపక్ష స్థానం లేదు.
చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష పాత్ర ఇచ్చాను అన్నాడు ఆయన. అవును, ఆయనకి ఇరవై నాలుగు ఎన్నో ఎమ్మెల్యేలు వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు ఏమన్నాడంటే అసెంబ్లీలో ఆయన, నేను ఒక మూడు ఎమ్మెల్యేలు కానీ నాలుగుని కానీ తీసేసుకుంటే చంద్రబాబు నాయుడుకి ప్రతిపక్ష పాత్ర లేదు. అంటే పంతొమ్మిది వస్తే చంద్రబాబు నాయుడుకి ప్రతిపక్ష పాత్ర లేదు. కానీ కొత్త వింత ధోరణితో నాకు ప్రతి నీకు పదకొండు ఉన్నాయి, పదకొండు ఉన్న సందర్భంలో నాకు ప్రతిపక్షం ఇవ్వండి, నాకు ప్రతిపక్షం ఇవ్వండి. తెలియక తెలిసా ప్రతిపక్షం అంటే ప్రజా సమస్యల మీద మాట్లాడే ధోరణి, పోట్లాడే ధోరణి ఇవి కనపడాలి. ఇవి ఎక్కడా ఉండడం లేదు. ఇవి లేకుండా వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో ఎదగాలి అనుకోవడం అపోహ మాత్రమే. ఈవేళ మూడు వేలు అయిన పెన్షన్ ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి. రాగానే నాలుగు వేలు ఇచ్చాం మేము. వెంటనే ఫస్ట్ ఇయర్ రెండు వందల యాభై రెండు వందల యాభై పూత కూసినట్లుగా ఆయన ఏదో మైకులు పూతలు కూస్తూ ఉంటాడు. అంత సాగదీసి మూడు వేలు ఇచ్చారు, రెండు వేలు ఇచ్చి. ఆటోకి వాళ్ళ పదివేలు ఇస్తే ఈవేళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదిహేను వేలు ఇచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక స్థితిలో అప్పుల అంశంలో ఏమి జరుగుతుంది అనే విషయం, ఎలా జరుగుతుంది అనే విషయం ప్రభుత్వం ఐదు సంవత్సరాలు నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి యొక్క డీవియేషన్ ఇంత అంతా కాదు, అప్పులు కూడా ఇంత అంతా కాదు. నడపాలి, సంక్షేమాన్ని చూసుకోవాలి. ఈ రెండు ఆలోచనలతో ఆనాడు మీరు నడిపినటువంటి తీరుతెన్నులు ఈవేళ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రభుత్వంలో కేంద్రం ఏ విధంగా సహకరిస్తుంది? జగన్మోహన్ రెడ్డికి లడ్డు తీసుకోవడం తప్ప అప్పు అయితే ఇచ్చాం. అప్పు అన్ని రాష్ట్రాలకి ఇస్తుంది, వెస్ట్ బెంగాల్ కూడా ఇస్తుంది అప్పు, కేరళ కూడా అప్పు ఇస్తుంది, కేంద్రం కూడా అప్పు తీసుకుంటుంది, వడ్డీ కడద్ది. ఈ అప్పు అనేది సహజం. ఈవేళ ఇక్కడ కూడా అప్పిస్తాం.
ప్రతిరోజు వచ్చేవారు, ఒక లడ్డు ఒక వెంకన్నబాబు బొమ్మ ఇచ్చేవాడు. కానీ ఆయన పోలవరానికి నిధులు ఇవ్వలేదు, ఆయన స్టీల్ ప్లాంట్కి సహాయం చేయలేదు. పోలవరానికి చేసిన దానికంటే ఇప్పుడు అడ్వాన్స్ ఇస్తున్నాం ఈ రాష్ట్రంలో, క్యాపిటల్కి అడ్వాన్స్ ఇస్తున్నాం ఈ రాష్ట్రంలో. ఆల్రెడీ పదకొండు వేల కోట్లు స్టీల్ ప్లాంట్కి దాన్ని రిలీజ్ చేస్తున్నాం, ఎనిమిది వేల కోట్లు రిలీజ్ చేశాం. రాష్ట్రం సుభిక్షంగా ఉంది. మీ ప్రతిపక్షం అవసరం లేదు, బూతుల పక్షం అవసరం లేదు. నేను చాలా చేశానని కౌన్సిల్లో చెప్తూ ఉంటారు. చేస్తే పదకొండు ఎందుకు వచ్చినాయి అనేది కొద్ది కాలం ఆత్మ విమర్శ చేసుకోవాలి, వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి, సుప్తావస్థకి వెళ్ళాలి, జ్ఞానోదయం కలగాలి, యోగా చేయాలి. చేస్తే మంచి ఆలోచనలు వస్తాయి. అంతేగాని గతంలోలానే మేము మాట్లాడతాం, మేము వస్తే మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం. నేను పాత విషయాలు చెప్తున్నాను అనుకుంటాను. పరిపాలకుడు ఒక వెంకన్న బాబుకి ఇచ్చేటువంటి నెయ్యిలో ఫోర్ ట్వంటీకి ఎలా వస్తుంది? మన ఫోర్ ట్వంటీ మనస్తత్వ అంటే ఫోర్ ట్వంటీకి నెయ్యి ఎలా వస్తుందండి? మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఇన్ని తప్పులు చేసిన తర్వాత, భగవంతుడు శిక్షించిన తర్వాత ఇంకా కూడా పెద్ద మాటలు మాట్లాడొద్దు, డాంబికాలు మాట్లాడొద్దు, బూతులు మాట్లాడొద్దు. జరుగుతున్న అభివృద్ధిని, జరుగుతున్న సంక్షేమాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. దగాకోర్లు మాట్లాడడానికి వీల్లేదు. ఈవేళ ఉన్న లిక్కర్ తయారీదారుడు గత ప్రభుత్వంలోనే ఈ లిక్కర్ తయారు చేసేవాడు. ఆయన వైసీపీ అయినా పొరపాటున తెలుగుదేశంలో జాయిన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ అది కంటిన్యూ చేశాడు. గతంలో ఆయన అన్ని చోట్ల సప్లై చేసినట్లే ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేశారు. సంవత్సరం లోపల దాన్ని ట్రేస్ చేయడం జరిగింది. ఈ యొక్క లిక్కరు తయారీలో ప్రభుత్వానికి ఏ విధమైన సంబంధం లేదు. గత లిక్కర్ తయారీలో ప్రభుత్వానికి సంబంధం ఉంది, స్పష్టమైన సంబంధం ఉంది. అనేక ఫ్యాక్టరీలు, ఆల్కహాల్ ఫ్యాక్టరీలు వాళ్లే లీజుకు తీసుకున్నారు, వాళ్లే మ్యానుఫ్యాక్చర్ చేశారు, వాళ్లే అమ్మారు, వాళ్లే డిజిటలైజేషన్ అనేది లేకుండా డబ్బుని వాళ్ళు డబ్బు తీసుకున్నారు, క్యాష్తో కొన్ అమ్మించారు. ఇదే పెద్ద స్కామ్. ఆ దృష్ట్యా ఈవేళ లిక్కరు ప్రైవేట్ వ్యక్తి తయారు చేసిన దానికి, గత ప్రభుత్వంలో లిక్కర్ తయారు చేసిన దానికి ఏ విధమైన సంబంధం లేదనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాను. Thank you.
Narendra Modi గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగులో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రగతితోటి దేశవ్యాప్తంగా కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉంది. ప్రపంచంలోనే పదకొండవ స్థానం ఆర్థిక వ్యవస్థలో ఉన్నప్పటి నుంచి నరేంద్ర మోదీ గారి నాయకత్వం చేపట్టిన తర్వాత ఇవాళ ప్రపంచంలో నాలుగో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం రూపాంతరం చెందింది. ముఖ్యంగా దీనికి కారణం నరేంద్ర మోదీ గారు ప్రభుత్వంలో చేపట్టినటువంటి సంస్కరణలు, అదేవిధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు. దీనిలో భాగంగా భారతదేశం ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం ఒక పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారాలి అనే ఒక ఉద్దేశంతో ప్రయత్నాలు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. అన్ని రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంతో ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా దానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి ముఖ్యమైనటువంటి కొంత కారణాలు, కొన్ని అవసరాలు కూడా ఉన్నాయి. ఆత్మనిర్భర్ పేరుతోటి ఏదైతే నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవైలో కోవిడ్ మహమ్మారి వచ్చిన సందర్భంగా ఏదైతే ప్రతిపాదించారో, ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఆత్మనిర్భర్ భారత్ పేరుతోటి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు. ముఖ్యంగా ఇవాళ మన రాష్ట్రంలో చూసినట్లయితే అక్టోబర్ రెండో తారీఖున మనందరం కూడా ఒక పెద్ద ఎత్తున మనం స్వదేశీ కార్యక్రమం పేరుతోటి అక్టోబర్ రెండో తారీఖున గాంధీ జయంతి సందర్భంగా మనందరం కూడా ఖాదీ సంత్ అన్న పేరుతోటి చేశాం. ఇవాళ ఆత్మనిర్భర్ భారత్ ఏర్పడాలి అంటే స్వదేశీ స్వావలంబన, స్వదేశీ ఉద్యమాలకు కూడా ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ గుర్తించి అనేకమైనటువంటి కార్యక్రమాల్ని పార్టీ ద్వారా చేసుకుంటా వెళ్తా ఉన్నాం. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఐదులో ఇవాళ స్వదేశీ ఉద్యమం అనేది ఈనాటిది కాదు. పంతొమ్మిది వందల ఐదులో భారతదేశం నుంచి బంగ్లాదేశ్ విడిపోయినప్పుడు ఆ రోజున మొదలుపెట్టినటువంటి స్వదేశీ ఉద్యమం ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి నుంచి మళ్ళా పంతొమ్మిది వందల అరవై నాలుగులో పంత్ గారు మొదలుపెట్టినటువంటి ఉద్యమం, దాన్ని మనం ముందుకు తీసుకెళ్లే విధంగా ఇవాళ అనేకమైనటువంటి కార్యక్రమాలు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పిలుపునిచ్చి ఇరవై వేల కార్యక్రమాల్ని దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో చేయాలి అని చెప్పి సంకల్పించడం జరిగింది. అదేవిధంగా సుమారుగా ఒక వెయ్యి చోట్ల రథయాత్రలు, అనేకమైనటువంటి కార్యక్రమాలను కూడా ఇవాళ ఆత్మనిర్భర్ భారత్లో మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇవాళ జరిగినటువంటి గత అక్టోబర్ రెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఆత్మనిర్భర్ భారత్ కార్యశాల తర్వాత జిల్లాల్లో కూడా మనం సెప్టెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు అంటే తొంభై రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా కూడా చేసే ఉద్దేశంలో భాగంగా ఇవాళ మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునేటటువంటి సంకల్పం చేయటం, దానిలో భాగంగా ఇవాళ మన రాజమండ్రి నగరంలో కూడా భారతీయ జనతా పార్టీ శ్రేణులతోటి ఈ ఉద్యమాన్ని ఏ రకంగా మనం కింది స్థాయిలోకి తీసుకొని వెళ్ళాలా, మండల స్థాయిలోకి తీసుకొని వెళ్ళాలా, అదేవిధంగా ప్రతి గ్రామానికి కూడా మనందరికీ కూడా తెలుసు నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపు ఘర్ ఘర్ స్వదేశీ హర్ ఘర్ స్వదేశీ అంటే ప్రతి ఇంటి కూడా స్వదేశీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలి. స్వదేశీ కార్యక్రమం చేపట్టడం అంటే ఇదేదో మంత్రం కాదు. స్వదేశీ అనేది మనం మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సాధారణమైనటువంటి స్థానిక ఉత్పత్తుల్ని లోక vocal for glo local local for గ్లోబల్గా మార్చే విధంగా, అంటే స్థానికంగా తయారు చేసినటువంటి ఉత్పత్తుల్ని మనం ప్రమోట్ చేసుకుంటూ ఈ దేశంలో ఏదైతే ఉత్పత్తులు తయారు చేస్తా ఉన్నామో ఆ ఉత్పత్తులన్నీ కూడా మన సాధారణ ప్రజలందరూ కూడా కొనుగోలు చేయాలి అని, ఈ కొనుగోలు చేయడం ద్వారా ఆర్థికంగా మన దేశం బలపడుతుందని, పారిశ్రామికంగా ముందుకు వెళ్తుందని చెప్పి మనందరం కూడా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవటం, ఈ కార్యక్రమాల్లో అందరినీ కూడా ప్రతి ఒక్క వ్యక్తిని కూడా భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాం. కాబట్టి మీ అందరి యొక్క సహకారం ద్వారా ప్రతి జిల్లాలోనూ కూడా ఈ జిల్లాకు ఉన్నటువంటి one one district one product పేరుతోటి ప్రతి జిల్లాకు కూడా ఒక కార్య ఒక ప్రోడక్ట్ని ఐడెంటిఫై చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే దానిలో భాగంగా ఇవాళ మన రాజమండ్రి నగరంలో కూడా మనం చేసుకుంటా ఉన్నాం. దానికి మీ యొక్క సహకారాన్ని, సహాయాన్ని కూడా ఆశిస్తూ మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని తెలియజేయాలని చెప్పి మీ నుంచి కోరుకుంటా ఉన్నాం.
పదమూడు అలానే పన్నెండు ఇరవై సంవత్సరాలు వారు ప్రధానమంత్రి అయి ఒక్కరోజు కూడా సెలవు పెట్టనటువంటి ఒక కర్మయోగి పెద్దలు నరేంద్ర మోడీ గారు ఈ జాతిని ఎప్పుడు కూడా ఇన్స్పిరేషన్లో తీసుకువెళ్తూ ఉంటారు.
ఏదో ఒక అంశాన్ని స్వచ్ఛ భారత్ అంటారు. ఎప్పుడు నిరాశ, నిస్పృహ, వాళ్ళ మీద మా మీద దాడి చేస్తున్నారు, చైనా వాడు ఇలా చేస్తున్నారు, ఇలాంటి ఆలోచనలు ఎక్కడా వారు దేశానికి పంచరు. నిరంతరం ఆత్మ నిర్భర్ భారత్, ఏదో ఒక అంశంలో ప్రజల్ని మోటివేట్ చేస్తూ ఉంటాడు ఆయన. గాంధీ గారు అనేక అంశాలను ప్రస్తావించారు మన దేశం కోసం. అలానే శాస్త్రి గారు అనేక అంశాలను మోటివేట్ చేశారు భారతదేశం కోసం. జై జవాన్, జై కిసాన్, అలాంటి ఆలోచనలు ప్రేరేపిస్తూ దేశాన్ని అభివృద్ధిలోకి తీసుకువెళుతూ భారతదేశం విశ్వ గురు స్థానానికి వెళ్ళే ఆలోచనతో ఆయన ఆలోచనలు మిళితమై ఉన్నాయి. ఆ విధంగా ఈ భారతదేశం ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అనే దాన్ని ప్రపోజ్ చేశారు. ఈ మాట చెప్పిన తర్వాత థర్డ్ పొజిషన్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇలాంటి అంశాలను ప్రస్తావించిన తర్వాత రకరకాల ఆలోచనలు దేశంలో డిఫెన్స్ దగ్గర నుంచి ఈ ఆత్మ నిర్భర్ భారత్లో అనేక రకాల కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ మా కార్యకర్తలు చెప్పాలి. ఇది కార్యశాల, వర్క్షాప్ అని మీకు కూడా వారి గురించి కొన్ని మంచి విషయాలు చెప్పాలి కాబట్టి ఈ ప్రయత్నం చేస్తున్నాను. వారు అడిగారు కాబట్టి. మన దేశంలోనే ఎయిట్ లాంచర్స్, దాంట్లో జపాన్ ఉంది, అమెరికా ఉంది. వాళ్ళ లాంచర్లు కూడా ఆర్బిట్లో మనం ప్రవేశపెట్టాం. నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి అయ్యే వరకు ప్రపంచ దేశాల్లో సోలార్, అమెరికాలో ఒక సిక్స్ మంత్స్ సూర్యుడు కనపడ్డం, అక్కడ సోలార్ ఎప్పుడో ఉంది. కానీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత వారు ముఖ్యమంత్రి అయ్యే వరకు భారతదేశంలో సోలార్ లేదు. మన దేశంలో ఎప్పుడు సూర్యుడు కనపడతాడు, కానీ మన దేశంలో సోలార్ లేదు. ఆయన వచ్చిన తర్వాత సోలార్ వచ్చింది. ఇప్పుడేమొచ్చింది? హర్ ఘర్కి సూర్యఘర్.
సూర్యఘర్ అంటే అందరూ కూడా సోలార్ వేయించుకుంటున్నారు. నీ కరెంటు నీ ఇంట్లోనే ఉత్పత్తి చేసుకో అంటే ఆయనలో ఉన్నటువంటి ఆలోచనలు, ఆయనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యం ఈ దేశానికి ఉపయోగపడుద్ది. మనం ఎప్పటికైనా సరే ప్రపంచానికి విశ్వగురు అంటే ప్రపంచానికి ఉపయోగపడుతుంది భారతదేశం. ఉపయోగపడుతున్నాం, అన్ని దేశాలని అభివృద్ధి చేస్తున్నాం. భారతదేశాన్ని కూడా ఈవేళ అమెరికా లాంటి కొత్త యాప్ వచ్చింది.
అరటి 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 అయ్యా అరటి
ఏం పేరు అది? అఠారా అఠాయ్ అరట్టై యాప్ అందరూ డౌన్లోడ్ చేసుకుంటున్నారు.
చేసాం సార్, కానీ ఎవడు లేడు అందులో.
ఇదే ఆత్మనిర్భర్ భారత్లో కొన్ని అంశాలు. Thank you.
వాట్సాప్లో.
Okay okay sir.